Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా ఒక ఇన్ఫర్మేషన్ అంటే స్టేకింగ్ స్టిక్స్ ఇన్ఫర్మేషన్ నేను మీకు షేర్ చేస్తున్నానండి. సో ఇది వచ్చేసి ఎంజే ఎంటర్ప్రైజెస్ అండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి 8567977779 అండ్ ఒక మొబైల్ నెంబరు, అండ్ ఇంకొక మొబైల్ నెంబర్ వచ్చేసి 8567988889 అండి. సో వీళ్ళు వచ్చేసి చాలా మంచిగా క్వాలిటీతో sales and services రెండు కూడా చేస్తారనమాట. మీకు కావాల్సిన ప్లేస్కి వీళ్ళు స్టిక్స్ అనేది తెచ్చి ఇవ్వగలరు. సో చాలా మంచి క్వాలిటీ ఉంటుందండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఎంజే ఎంటర్ప్రైజెస్ అండి. ఇది సోమల రోడ్, కందూరు, చిత్తూరు డిస్టిక్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ప్లేసు వాళ్ళు మీరు ఎక్కడ కావాలన్నా తీసుకొచ్చి ఇవ్వగలరు. చాలా మంచి క్వాలిటీతో ఉంటాయండి స్టిక్స్ వచ్చేసి. అండ్ ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్స్కి వాళ్ళకి కాల్ చేశారంటే వాళ్ళు మొత్తం డీటెయిల్స్ అన్నీ ఇస్తారనమాట. అండ్ హోల్సేల్గా ఇస్తారండి ఫార్మర్స్ అన్న వాళ్ళకి. సో చాలా తక్కువ ప్రైస్కే ఇస్తారు. ఇక్కడ ఉన్నటువంటి మొబైల్ నెంబర్స్కి కాల్ చేయండి. సో ఇక్కడ ఒకటి నేను చెప్పగలనండి, టమోటా కట్టి రైతు నాటిన మొక్కనే కాదండి, పంటను అలాగే సంపదను పెంచుతుంది అండ్ మొక్కను రైతును బలంగా నిలబెడుతుంది. సో ఇదండి స్టేకింగ్ స్టిక్స్కున్న వాల్యుబుల్. Thank you.